అంజనేయులు అప్పు చేసే అవకాశం లేదు. ఎందుకు లేదో కూడా చెప్తా మీకు, చెప్పాలి, నెక్స్ట్ చెప్పాలి. 2017 సంవత్సరంలో మనం రాహుల్ గాంధీ గారి సభ చేసినప్పుడు మనత రూపాయి లేదు, మనత లేదు. నేను అంజనేయులు పరివార దాబా కాడ కూర్చున్నాం. అప్పటికెంత 5-6 రోజుల, 5 రోజులు ఉంది, 5 రోజులు ఉంది మాకు. అప్పుడు సభ ఏర్పాట్లు పైసలు ఇస్తామని స్టార్ట్ అయినాయి ఏర్పాట్లు. మాకు పైసలు దొరికితేలే, వాడు సామాన్ ఇప్పుతున్నాడు, సేటు ఏమో ఫోన్ చేస్తున్నాడు, సార్ ఎట్లా సార్ వాడు సామాన్ ఇప్పుతున్నాడు మళ్ళీ అంటే, నేను అప్పుడప్పుడు ఏం చేసిన అంటే, నేను నాకు ఎట్లా చేద్దాం అంజనేయులు అంటే, అంజనేయులు అన్నాడు, అన్న మా నాయన భూమి 4-5 ఎకరాలు ఉంది, నా భార్య పేరు మీద చేసిండు, అది ఒక్కటి ఉంది, మరి అమ్మేద్దాం అని ఈయన అన్నాడు. ఈయన 5 ఎకరాల భూమి ఆ రోజు అమ్మినాం. ఇది ఎన్నేళ్ళ ఇప్పటికీ 10 ఏళ్ళని అటు ఇటు ఈయన భూమి అమ్మినాం. ఈ భూమి అమ్మినతో ఈ అగ్గసగ్గంగా అమ్మినాం. అప్పుడు పరిస్థితి అట్లా ఉంది. అయితే.